నమస్తే అండి.
బాలసుబ్రహ్మణ్యం గారు, Thank you.
నమస్తే sir.
Madam, మీకు కూడా నమస్తే. ఎస్పెషల్గా మీరు బెంగళూరు నుండి రావడం జరిగింది కదా సార్?
అవును మేడం. అవును సార్.
యాక్చువల్గా మీరు నా ఫేస్బుక్లో vivaha parichayam సంస్థ చూసి వచ్చారు.
చూసే వచ్చాను సార్. అవును సార్.
దాదాపుగా మీరు 8 నెలల నుండి నా దగ్గర రావాలనుకుంటారు.
రావాలని ప్రయత్నిస్తున్నాం సార్.
ఎందుకు సార్ అంత కష్టము? అంటే అక్కడ నుండి ఇంత దూరం రావడం?
మీ రివ్యూస్ అవి బాగున్నాయి.
Yes,
మీ యొక్క ఫాలోయింగ్ అది బాగుండి బట్టి వస్తున్నాం sir.
thank you sir, thank you. దాదాపుగా మీరు మన ఆఫీస్కి వచ్చేసి ఒక 1.5 hour అవుతుంది కదా?
అవునండి.
మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ తీసుకున్నాం.
అన్నీ తీసుకున్నాం సార్.
అప్రాక్సిమేట్ ఒక 20-30 బుక్స్ నుండి కలెక్ట్ చేస్తే మనం గ్యాదర్ అయింది ఒక 50 అనుకుంటా.
చా 50 numbers.
Only 50 members, ఓకేనా? సో ఇది సార్, మీరు అంత దూరం నుండి వచ్చినందుకు నా సంస్థ నుంచి మీకు ఇస్తున్నటువంటి లిస్టు.
Okay sir.
ప్రతి ఒక్కరికి ఫోన్ చేయండి, మీ అబ్బాయి డీటెయిల్స్ ఫోటో వాళ్ళకి పంపించండి, పర్సనల్గా మాట్లాడండి. ఎవరన్నా రెస్పాండ్ కాకపోతే మాకు చెప్పండి, మేము సపోర్ట్ ఇస్తాం, ఓకేనా?
Okay sir. Okay sir.
Madam గారు అంత దూరం నుండి వచ్చినందుకు specially thank you.
Thank you sir.
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మా సంస్థ నుంచి
బాగుంది సార్. మీ రివ్యూస్ అన్నీ బాగా నచ్చే వచ్చాము.
సార్?
మీరు ఆన్‌లైన్‌లో ఉన్న కట్టమన్నా కూడా లేదు, మిమ్మల్ని డైరెక్ట్‌గా కలిసి మాట్లాడాలనే మేము వచ్చాము sir.
Thank you sir, thank you, thank you. నమస్తే అండి, నేను కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam సంస్థ ఫౌండర్. మన vivaha parichayam సంస్థకు బాలసుబ్రహ్మణ్యం గారు బెంగళూరు నుండి రావడం జరిగింది. దాదాపుగా మన vivaha parichayam సంస్థలో మన ఫాలోవర్, మన సంస్థలో జరిగేటువంటి యాక్టివిటీస్ చూసి ఈరోజు ఎస్పెషల్గా బెంగళూరు నుండి హైదరాబాద్ రావడం, మన ఆఫీస్కు రావడం, feeling very happy. Thank you sir once again.
Thank you sir.
నమస్తే అమ్మ మీకు కూడా.
Thank you sir. Thank you sir.